Hi, welcome back to our channel SaRiGaMaLu. ఇది నా గుండె చప్పుడు. నేను భవాని. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సప్త శనివార వ్రతం మన కడగండ్లు బాపి కలలను సాకారం చేసే సుసంపన్న వ్రతం సప్త శనివార వ్రతం. క్రిందటి శనివారం ముక్కోటి ఏకాదశి రోజున మొదటి వారం చేసుకున్నాను నేను. స్వామి దయతో ద్వితీయ విఘ్నం కలగకుండా ఈరోజు రెండవ వారం ఈ వ్రతం చేసుకున్నాను. అన్ని నియమాలు పాటిస్తూ స్వామికి 7 ఆవనేతి పిండి దీపాలు, 7 నువ్వుల ఉండలు, 7 నీలిరంగు శంకు పుష్పాలు, 7 నల్ల ద్రాక్షలు, 7 ఎండు ద్రాక్షలు, చలిమిడి, వడపప్పు, పానకం, కొబ్బరికాయ, అరటిపళ్లతో నైవేద్యాలను సమర్పించి ధూపదీపాలతో ఆనందంగా పూజ చేసుకున్నాను. వివిధ కష్టాల్లో ఉన్న మరికొందరికి ప్రేరణ కలిగిస్తుందని ఈ వీడియోని మీ ముందుకు తెచ్చాను. అంతేనా, అలనాటి అన్నమయ్య రచించిన చక్కని భావోద్వేగపు జానపద గీతాన్ని కూడా స్వామి కోసం పాడాను. ఆ అలివేలు మంగమ్మ తల్లి ఆనాటి రాత్రి ఆ అందాల స్వామితో రంగరంగ వైభోగాలను ఆనందింపకోరి తన కోవెలలో మేడలెక్కి ఎదురుచూస్తుందట. ఎంతకీ స్వామి తన భక్తుల్ని వదిలి రాలేకపోయేసరికి అమ్మ అంతరంగంలో విరహతాపంతో పరితపిస్తూ స్వామిని గురించి ఇలా తలపోస్తుందట. చివరికి నడిరేయి ఏ జాములోనూ స్వామిని అమ్మను చేరా తిరుమల శిఖరాలు దిగివచ్చి కనుల పండువగా అమ్మని అలరించారు. అదే మనకి కన్నుల పండుగ అయింది. మరి ఈ పాట విన్నాక ఎలా ఉందో తప్పకుండా కమెంట్ పెడతారు కదా.
మేడలెక్కి నిన్ను చూసి కూడేనని ఆశతోడ వాడు తీరి ఉస్సురందురా. మేడలెక్కి నిన్ను చూసి కూడేననే ఆశతోడ వాడు తీరి ఉస్సురందురా. వెంకటేశ యాడ నుండి వింద కానురా, శ్రీ వెంకటేశ యాడ నుండి వింద కానురా. పిక్కటిల్లు చన్నులపై చొక్కపు నీ ఉంగరము గ్రక్కన నేనద్దుకొందురా. పిక్కటిల్లు చన్నులపై చొక్కపు నీ ఉంగరము గ్రక్కన నేనద్దుకొందురా. వెంకటేశ లక్కవలే ముద్రలంటేరా, శ్రీ వెంకటేశ లక్కవలే ముద్రలంటేరా. దప్పికొంటివని నీకు కప్పురము పరమిచ్చు ముప్పిరిని విరహానను. దప్పికొంటివని నీకు కప్పురము పరమిచ్చు ముప్పిరిని విరహానను. వెంకటేశ నిప్పనుచు భ్రమసితీరా, శ్రీ వెంకటేశ నిప్పనుచు భ్రమసితీరా. కందువమై చెమరించి గంధవుడి చల్లుకొని పొంద నిన్ను తలచితీరా. కందువైపై చెమరించి గంధవుడి చల్లుకొని పొంద నిన్ను తలచితీరా. వెంకటేశ అంద చొక్కు మందులాయరా, శ్రీ వెంకటేశ అంద చొక్కు మందులాయరా.
బొండు మల్లె పానుపుపై ఉండు నిన్ను పాడి పాడి నిండు చాగరములుంటిరా. బొండు మల్లె పానుపుపై ఉండి నిన్ను పాడి పాడి నిండు జాగరములుంటిరా. శ్రీ వెంకటేశ ఎండలాయ వెన్నెలలురా, శ్రీ వెంకటేశ ఎండలాయ వెన్నెలలురా. నిద్రించి నీవు నాకు వద్ద నుండ కలగంటి చదివిడి వలపాయరా. నిద్రించి నీవు నాకు వద్ద నుండ కలగంటి చదివిడి వలపాయరా. శ్రీ వెంకటేశ సుద్దులింక ఏమి చేసేవో, శ్రీ వెంకటేశ సుద్దులింక ఏమి చేసేవో. మల్లె పువ్వు కోన తాకి జల్లు నన్ను పులకించి ఉల్లముని కుప్పించి తీరా. మల్లె పువ్వు కోన తాకి జల్లు నన్ను పులకించి ఉల్లముని కుప్పించి తీరా. వెంకటేశ కల్లగాదు నన్ను కావరా, శ్రీ వెంకటేశ కల్లగాదు నన్ను కావరా. ముమ్మాటికి నీ బాసాలే నమ్మి ఉన్న దాన నేను కుమ్మరించరని కరుణ. ముమ్మాటికి నీ బాసాలే నమ్మి ఉన్న దాన నేను కుమ్మరించరని కరుణ. వెంకటేశ చిమ్ము చీకటెల్ల బాయెను, శ్రీ వెంకటేశ చిమ్ము చీకటెల్ల బాయెను. ఉన్నతి శ్రీ వెంకటేశ మన్నించి కూడితివిదే నన్ను ఎంత మెచ్చు మెచ్చివు. ఉన్నతి శ్రీ వెంకటేశ మన్నించి కూడితివిదే నన్ను ఎంత మెచ్చు మెచ్చేవు. వెంకటేశ కన్నుల పండువలాయరా, శ్రీ వెంకటేశ కన్నుల పండువలాయరా. మేడలెక్కి నిన్ను చూసి కూడెనని ఆశతోడ వాడు తీరి ఉసురందురా. మేడలెక్కి నిన్ను చూసి కూడెననే ఆశతోడ వాడు తీరి ఉసురందురా. శ్రీ వెంకటేశ యాడ నుండి వింద కానురా, శ్రీ వెంకటేశ యాడ నుండి వింద కానురా. శ్రీ వెంకటేశ లక్కవలె ముద్రలంటేరా, వెంకటేశ నిప్పనుచు బ్రహ్మసితిరా. శ్రీ వెంకటేశ అంద చొక్కు మందులాయరా, శ్రీ వెంకటేశ ఎండలాయ వెన్నెలలురా. శ్రీ వెంకటేశ సుద్దులింక ఏమి చేసేవో, శ్రీ వెంకటేశ కల్లగాదు నన్ను కావరా. శ్రీ వెంకటేశ చిమ్ము చీకటెల్ల బాయను, శ్రీ వెంకటేశ కన్నుల పండువలాయరా. శ్రీ వెంకటేశ కన్నుల పండువలాయరా, శ్రీ వెంకటేశ కన్నుల పండువలాయరా.